మన All India B S party coordinator మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు గారు మన ముందు రావడం జరిగింది. సార్, మీరు ఏ ఏ కోణంలో ఆలోచిస్తారు? సార్ ఒక మాట చెప్పినప్పుడు భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలే. మన నిజంగా బీసీలకు అధికారం రావాలంటే ఏ విధంగా అయితే అధికారం చిక్కుతుందో మరి మీరు ఎట్లా విశ్లేషిస్తారు సార్?
ఇప్పుడు ఈ రోజున ఏదైతే పుస్తకం ఒకటి రిలీజ్ చేశారో చిరంజీవులు గారు, చాలా కాంప్రహెన్సివ్ బుక్, అన్ని అంశాలు ఆ పుస్తకంలో ఉన్నాయి. మనం రాజకీయాల్లోకి బీసీలు రావాలి అని చెప్పడానికి తార్కాణంగా ముందు ఆయన చిరంజీవులు వారు గారు ఆయన ఆదర్శవంతంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అని పెట్టి గత సంవత్సరంన్నర కాలంగా కృషి చేస్తూ ఉన్నారు. వివిధ అంశాల్లో బీసీలకు జరిగిన అన్యాయం గురించి వివిధ పత్రికల్లో వ్యాసాలు రాస్తున్నారు, అలాగే పుస్తకాలు కూడా ప్రచురించారు. ఈ రోజున బీసీల అదృష్టం, తెలంగాణ బీసీలకి నిజంగా చాలా అదృష్టం ఏంటంటే ఒక సమగ్రమైన పుస్తకం వచ్చింది. ఇప్పుడు యూత్, ముఖ్యంగా ఈ జెన్ జెడ్ యూత్ చదవాల్సిన పుస్తకం, వాళ్ళకి ఈ పుస్తకం అందజేయాలి. ఈ పుస్తకంలోని అంశాలు జెన్జెడ్ గనక వచ్చినట్లయితే సమూలమైన మార్పులు ఈ రోజున రాష్ట్రంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవే మార్పులు అటు ఆంధ్రప్రదేశ్లో కూడా రావటానికి ఆస్కారం. ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి తేడా ఏం లేదు. బీసీలకు అన్యాయం జరగటంలో రెండు చోట్ల అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. అయితే తెలంగాణలో బీసీ సంఘాలు ఉధృతంగా మరి ఉద్యమాలు చేయటం, మన చిరంజీవులు గారు లాంటి వాళ్ళు మరి గట్టిగా మాట్లాడటం ద్వారానే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది సాధ్యమైంది. నిజం చెప్పాలంటే ప్రభుత్వం కూడా కొంచెం రాజకీయ చతురతని ప్రదర్శించిందని చెప్పొచ్చు. వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకున్నా ఇస్తాం, అది రావచ్చు రాకపోవచ్చు కాబట్టి మా చేతిలో ఉంది మేము చేస్తామనే దృష్టితో ఈ ప్రభుత్వం చేసింది. అయితే ప్రజల్లో మాత్రం బలంగా బీసీల్లో నాటుకుపోయింది ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్. సో తెలిసినా తెలియకపోయినా చచ్చినట్టు ఈ ప్రభుత్వాలు ఇవాళ కాకపోయినా రేపైనా చేయాల్సిందే. అయితే వాళ్ళ చేయటం మీద, వాళ్ళు మనకి అధికారం ఇవ్వటం మీద, రిజర్వేషన్లు ఇవ్వటం మీద బీసీలు కాదు అధిక ఆధారపడాల్సింది. బీసీలే స్వయంగా రాజకీయాల్లోకి రావాలి, బీసీ పార్టీలు రావాలి, బీసీ సిద్ధాంతంతో రావాలి, ఎస్సీ ఎస్టీలతో ముస్లింలతో కలిసి పనిచేయాలి. ఎందుకంటే ఈ నాలుగు వర్గాలకి అన్యాయం చేస్తున్నది పాలక కులాలు. ఆంధ్రప్రదేశ్లో రెండు పాలక కులాలు, తెలంగాణలో మూడు పాలక కులాలు అన్యాయం చేస్తున్నాయి. మనం కనుక మరి మన చిరంజీవులు గారు రాసినటువంటి పుస్తకంలో మరి పేజ్ నెంబర్ సెవెంటీన్లో టేబుల్ టూ ఉంటుంది, అందులో చదివితే అర్థమైపోతుంది ఎవరికి ఎక్కువ సీట్లు వచ్చాయి, జనాభా కన్నా ఎక్కువ, జనాభా కన్నా తక్కువ ఎన్ని సీట్లు వచ్చినాయి? ఇప్పుడు బీసీ కులాల్లో దాదాపుగా అన్ని కులాలకి జనాభా ఎంత ఉందో అన్ని ఎమ్మెల్యే సీట్లు రాలే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు. సో చాలా చాలా తక్కువ వచ్చినాయి. దాదాపుగా ఈ రోజున పదహారు ఎన్నికలు జరిగితే తెలంగాణలో రెండు వందల డెబ్బై తొమ్మిది మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు అయ్యారు. అంటే పదిహేడు వందల నలభై మూడు మంది ఎమ్మెల్యేలు అయితే అందులో రెండు వందల డెబ్బై తొమ్మిది మాత్రమే అయ్యారు. అంటే దాదాపుగా ఐదు వందల ఎమ్మెల్యేలు నష్టం జరిగిందంటే కాలా బీసీలు కాల. ఇప్పుడు కూడా తెలంగాణ అసెంబ్లీలో కేవలం పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. మరి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి అసెంబ్లీలో బీసీలు సగం పైగా ఉన్నప్పుడు కనీసం అరవై మంది ఎమ్మెల్యేలు ఉండాలా? అరవై మంది కాదు, ఇరవై మంది కూడా లేరు. అందువలన బీసీలకు జరిగేటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. ఈ రోజున కూడా ఒక మంచి డెవలప్మెంట్ కూడా తెలంగాణలో జరిగింది. మల్లన్న నేతృత్వంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ వచ్చింది. ఈ రకంగా బీసీ నాయకులందరూ వేరే నాయకుల దగ్గర పనిచేయటం మానేయాలి. బీసీ పార్టీలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వచ్చినా కానీ పోటీ పడి మరి రేపొద్దున ఎలక్షన్ టైంలో కలిసి పనిచేస్తూ ముందుకెళ్ళి బీసీలకు రాజ్యాధికారం రావటానికి మరి ప్రయత్నించాలి. ఈ రోజున ఆయన చెప్పిన మూడు పదాలు ఏవైతే ఉన్నాయో హిస్సా, ఇజ్జత్, హుకుమత్. ఇజమత్ ఇజ్జత్ అనేది ఆత్మగౌరవం. ఈ ఆత్మగౌరవం కోసం ముందు బీసీలు పనిచేయాలి. ఇప్పుడు గ్రామంలో తలెత్తుకుని తిరగాల. ఒక డిపార్ట్మెంట్లో ఒక బీసీ ఎంప్లాయీ తలెత్తుకుని తిరగాల. ఏ పాలకులాలకు చెందినటువంటి అధికారులే తలెత్తుకుని తిరుగుతారు, వాళ్ళకి కావాల్సిన పోస్టింగులు తెచ్చుకుంటారు. అదే ఈ కులాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వర్గాలకు చెందినటువంటి అధికారులకు అంత తలెత్తుకుని తిరిగే పరిస్థితి లేదు. గమ్మున ఉండాల్సి వస్తుంది. వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినా మాట్లాడకుండా ఉండాల్సి వస్తుంది. అలానే గ్రామంలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల యొక్క పరిస్థితి అట్లానే ఉంది. ఎందుకంటే అక్కడ రాజ్యాధికారం మరి పాలకులాల చేతిలో ఉంది కాబట్టి అన్యాయానికి గురవుతున్నారు. కాబట్టి మనం ఈ ఇజ్జత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజున బీసీ బీసీ ఇజ్జత్ కా సవాల్. ఈ రోజున ఏంటంటే తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ జరిగేది ఏంటంటే బీసీ ఇజ్జత్ కా సవాల్ ఆగయా. ఈ సవాల్ని స్వీకరించాలా, ఇజ్జత్ని కాపాడుకోవాలా, మన వాటాని మనం హిస్సా మన వాటాని మనం తెచ్చుకోవాలా. దానికి అధికారం కావాలా. అధికారం కావాలంటే అధికారం కావటం కోసం రాజకీయ పార్టీ కావాలా. ఆ రాజకీయ పార్టీ ఏదైతే ఉందంటే రాజకీయ వృత్తిని చేపట్టాలా, రాజకీయ నాయకులుగా ఉండాలి. బీసీలు అందరూ పొలిటికల్ స్టాండ్ తీసుకోవాలా. ఓ TDP స్టాండో, YCP స్టాండో, Congress స్టాండో, బీజేపీ స్టాండో కాదు. బీసీ స్టాండ్, బీసీ వాదం, బీసీ నాదం, ఇది బీసీలు తీసుకోవాల్సింది ఈ రోజున. అందుకనే తెలంగాణలో కూడా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము కూడా చిన్న బుక్లెట్ మన చిరంజీవులు గారి స్ఫూర్తితో ఒకటి తీసుకొచ్చాం. తెలంగాణ ఎమ్మెల్యేలో ఎమ్మెల్యేల కులగణన.
ఇది ఆయన రాసిన పుస్తకంలో చాలా స్మాల్ పార్టే నేను కూడా ఇచ్చింది. అయితే ఏంటంటే ఈజీగా యంగ్స్టర్స్ చదువుకోవటానికి ఈ డేటా అవసరం. ఈ డేటా పాలకులాలకి ఎమ్మెల్యేలు ఎంత ఎక్కువ మంది ఉన్నారు, జనాభా ఎక్కువ, ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నది ఈ బ్లాక్ మార్క్ చూపించాం. ఈ బ్లాక్ ఫిగర్లో బీసీలు ఉన్నారు, ఆ తర్వాత ముస్లింలు ఉన్నారు. వీళ్ళ జనాభా ఎక్కువ, ఎమ్మెల్యేలేమో చాలా తక్కువ. ఈ ఎరుపు రంగు టవర్స్ ఉన్నాయి చూడండి, ఈ టవర్స్ పాలకులాలు, వాళ్ళ జనాభా చాలా తక్కువ, ఎమ్మెల్యేలు చాలా చాలా ఎక్కువ. బీస్ ఎస్సీ ఎస్టీలు అంబేద్కర్ పుణ్యం అని జనాభా ఎంతో ఎమ్మెల్యేలు అంతమంది ఉన్నారు. ఈ ఈ ఆస్పెక్ట్ని మనం జన్జెడ్కి, ఈ యంగస్టర్ జనరేషన్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజున జన్జెడ్ జనరేషన్ నిరుద్యోగంతో సతమతం అవుతుంది. ఈ ప్రభుత్వాలు అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేస్తున్నాయి. మన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి అమరావతిలో వేల ఎకరాలు ప్రొక్యూర్ చేసినా అవన్నీ ఎంఎన్సీస్కే ఇస్తారు. అలానే అక్కడ పదకొండు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీని ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఇట్లా ఏది చూసినా కానీ ప్రైవేటైజేషన్ వైపే నడుస్తుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు, ప్రైవేట్ ఉద్యోగాలు. ఈ ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా మనకి హిస్సా కావాలా, వాటా కావాలా? బే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకి రిజర్వేషన్లు ప్రైవేటు సంస్థల్లో కూడా రావాలా? అందుకనే నిరుద్యోగులకి తెలియాలి, జంజట్కి తెలియాలి మనకు జరిగే అన్యాయం, మనకి నిలువు దోపిడీ ఈ పాలక కులాలు ఎలా చేస్తున్నాయో తెలియాలి. ఈ సందర్భంగా ఒక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఒక జర్మన్ ఫిలాసఫర్ హన్నా ఆర్నెట్ ఆమె చెప్పిన మాటలు మనం ఈ రోజున గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అసలు రాజకీయాల్లోకి రావాలి మనం అందరం? రాజకీయాలను ఎందుకు అవాయిడ్ చేస్తున్నాం? మరి అది ఎంత తప్పు జరుగుతుంది మనలో అంటం కోసం ఆమె ఫిలాసఫీ గురించి చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల యాభైలోనే ఆమె ఒక స్టడీ చేశారు. ఆమె నాజీయిజం గురించి స్టడీ చేశారు, అట్లానే స్టాలినిజం గురించి కూడా సరి స్టడీ చేశారు. అంటే left wing administration, right wing administration వాళ్ళ పాలనను స్టడీ చేసి అని చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఒక రకమైనటువంటి నియంతృత్వం వస్తుందో, నియంతృత్వం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఆ నియంతృత్వానికి లోబడిపోయి వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఈ రోజున మనం మనం కూడా ఈ రోజున మనం బిర్యానీ తిన్నామా లేదా, సండే ఎంజాయ్ చేసామా లేదా, వీకెండ్ ఎంజాయ్ చేసామా లేదా, ఈ టైప్ ఆఫ్ పద్ధతుల్లో మనం పర్సనల్ లైఫ్ గనక వెళ్ళటం ద్వారా ఏమవుతుందంటే రాష్ట్రం కానీ దేశం కానీ ఫేస్ చేసే సమస్యల గురించి, ఆ సమస్యల పరిష్కారం గురించి ఆలోచించం. అందుకని జన్జెడ్ ఈ రోజున రోడ్ల మీదకి వచ్చే పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి అనేది మనం స్టడీ చేయాలి. ఏంటి అన్యాయం జరుగుతుంది, యూత్కి ఏం జరుగుతుంది, నిరుద్యోగం ఎందుకు ప్రబలిపోయింది, ఈ చెప్పే మాటలన్నీ బూటకపు మాటలు. మనదేదో మూడో పెద్ద ఎకానమీ అయిపోతుంది దేశం ప్రపంచంలో, లేకపోతే మన రాష్ట్రంలో two D trillion dollar economy అవుతుంది, three trillion dollar economy twenty forty సెవెన్కి అవుతుంది. ఇవన్నీ బోగస్ మాటల్లో ప్రజల్ని ముంచెత్తుతున్నారు. ఆ ప్రచార హోరులో ముంచెత్తి ఎంటర్టైన్మెంట్కి ఈ సామ్రాజ్యవాద మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా మనల్ని అందరినీ కూడా తొక్కి పడేస్తున్నారు. అందుకే ఆమె ఏమంటుందంటే, ఈ రకమైన నియంతృత్వ పోకడలు ఉన్నటువంటి సమాజంలో ప్రతి వ్యక్తి కూడా పర్సనల్ లైఫ్కి చేస్తాడు, కాన్సన్ట్రేట్ చేస్తాడు. అట్లా కాదు, పబ్లిక్ లైఫ్ గురించి ఆలోచించాలి, యాక్టివిటీ ఉండాలి. ఒక ఏదో ఒక ఉద్యోగం చేసాం బతికాం ఏదో అనేది కాకుండా, లేదో చిన్న ఇన్స్టిట్యూషన్ ఎన్జిఓ పెట్టుకున్నాం పర్లేదు మనం ఏదో చేస్తున్నాం అనే దృష్టి కాకుండా ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలి. అన్ని వర్గాల ప్రజలు రాజకీయాల్లోకి రావాలి. మన దేశంలో ఇది కులదేశం కాబట్టి కులాల వారీగా పాలనలో మొత్తం కూడా కొన్ని కులాలకే అధికారం ఉంది, మిగిలిన కులాలకి లేదు. లైక్ ఎస్సీ ఎస్టీ బీసీలకు లేదు, బీసీలకు మరి ముఖ్యంగా లేదు, ఒక గుర్తింపే లేదు, ఇజ్జత్ లేదు, ఒక గుర్తింపు ఒక ఆత్మగౌరవమే లేదు. కాబట్టి ఈ రోజున బీసీలు బయటికి రావాలి, సొంత జీవితాల గురించి ఆలోచించుకుంటూ అందులో మగ్గిపోకుండా మనం బహిరంగంగా పొలిటికల్ ప్రాసెస్లోకి పార్టిసిపేట్ చేయాలి. పార్టిసిపేట్ చేసిన నాడే ఏమవుతుందంటే బీసీలు డెవలప్ అయితే అప్పుడే దేశం డెవలప్ అయినట్టు, అప్పుడే రాష్ట్రం డెవలప్ అయినట్టు. ఇది బీసీల కోసం కాదు, కొన్ని సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ప్రజలు పైకి రాకపోతే ఆ దేశంలో ఖచ్చితంగా కొన్నాళ్ళకి అశాంతి పెచ్చరిల్లుతుంది. మిగిలిన వాళ్ళకి పాలక కులాల క్షేమం కోసమైనా సరే, ధనికుల క్షేమం కోసమైనా సరే ఈ బీసీ వర్గాలకి అధికారాన్ని పంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరి ఈ రోజున ప్రైమ్ నైన్లో మంచి కార్యక్రమం, మంచి సబ్జెక్టు టేకప్ చేశారు. చిరంజీవులు గారిని అంత సమగ్రమైన పుస్తకం రాసినందుకు వారిని అభినందిస్తూ, ఇది ముఖ్యంగా బీసీ ఉద్యమాన్ని తెలుగు రాష్ట్రాల్లో మరి బలపరచడానికి ఉపయోగపడే పుస్తకం. హిస్సా ఇజ్జత్ then హుకుమత్ అనే ద్వారా మనం దీన్ని పాపులరైజ్ చేసి ఈ జన్జెడ్ తరం అంతా చూడాలా, సోషల్ మీడియాలో మీరు చూడాలా, అబ్జర్వ్ చేయాలా, ఈ మెసేజ్ని మీరు తీసుకెళ్ళండి. చిరంజీవులు గారు ఆయనకి ఇప్పుడు ఏం అవసరం లేదు, ఆయన సొంతంగా ఆయన రిటైర్డ్ అయిన సీనియర్ ఆఫీసర్, హాయిగా ఆయన కూడా కూర్చోవచ్చు. కాకపోతే హన్నా చెప్పినట్టుగానే ఆయన ఇప్పుడు సమాజ సేవ ఒక పొలిటికల్ రంగంలోకి ఆయన వచ్చారు. అలానే మనకు మంచి సోదరుడు సెంట్రల్ యూనివర్సిటీ స్కాలర్ కిరణ్ గారు ఉన్నారు. All India O B C students association ప్రెసిడెంట్గా ఉండి ఆయన కూడా ఎనలేని సేవలు చేస్తున్నారు. ఇది చాలా అవసరం. స్టూడెంట్స్ రావాలి, స్టూడెంట్స్ అసలు మనకు జరిగే నష్టాన్ని తెలుసుకుని ప్రశ్నించాలా, పొలిటికల్ ప్రాసెస్లో ఫాలో అవ్వాలా. వారిని కూడా అభినందిస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు ప్రైమ్ నైన్ వారికి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.